వాస్తవానికి ఏంటంటే ఇక్కడ గోదావరి రివర్, ఇక్కడ గోదావరి రివర్ నుంచి పంప్ హౌస్ మనకి 10 కిలోమీటర్ల 50, అంటే 11 కిలోమీటర్లు సుమారు వస్తుంది. ఈ రివర్ వాయి నుంచి గ్రావిటీ కెనాల్ అని చెప్పి వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చాక కిలోమీటర్కి డిశ్చార్జ్ కెపాసిటీ వచ్చి 5 క్యూబిక్ మీటర్లు, పంపింగ్ రేట్ 40.4 వస్తుంది. అలాగే నెంబర్ ఆఫ్ పంప్స్ వచ్చి ఇక్కడ 3 పంప్స్ ఉంటాయి. పవర్ రిక్వైర్ 3.1 ఉంటుంది. ప్రెజర్ మెయిన్ ఎంత అంటే ఇక్కడ ఎక్కువగా ఎంత ప్రెజర్ వస్తుంది అనేది కూడా 2 కిలోమీటర్ల ప్రెజర్, 2 కిలోమీటర్ల నుంచి వస్తుంది, అంత ప్రెజర్ వస్తుంది. అలాగే ఇలా కంటిన్యూ చేసుకుంటూ వస్తే ఇక్కడికి వచ్చే పంప్ హౌస్ 2, పంప్ హౌస్ 2 వచ్చేప్పటికి 43 కిలోమీటర్లు, అంటే 43 కిలోమీటర్లు గోదావరి వరద ప్రయాణం చేసి 43 కిలోమీటర్ పంప్ హౌస్ 2 చేరుకుంటుంది. ఇక్కడ కూడా డిశ్చార్జ్ కెపాసిటీ వచ్చేసి 255 క్యూబిక్స్, పంపులు వచ్చేసి 54, నెంబర్ ఆఫ్ పంప్ కూడా సేమ్ అదే విధంగా ఇందాక అన్నట్టే ఒక 6 పంపులు ఉంటాయి. డిశ్చార్జ్ ప్రెజర్ వచ్చేసి 1 కిలోమీటర్ ప్రెజర్ ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చే పంప్ హౌస్ 1, 2 మధ్యలో ఆయకట్టు వచ్చేసి 11,840 ఎకరాలను, డిశ్చార్జ్ వచ్చేసి 157 క్యూసెక్ వరద రిలీజ్ అవుతుంది. అలాగే పంప్ హౌస్ 3, పంప్ హౌస్ 3 అంటే మనం ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతం అంతా కూడా పంప్ హౌస్ 3 అంటారు. ఈ పంప్ హౌస్ 3 వచ్చేసరికి సుమారు గోదావరి సుమారు 57.7 ఉంటే 56 కిలోమీటర్ల మేర ఈ వరద ప్రయాణం జరిగింది. ఇక్కడ వచ్చేపాటికి డిశ్చార్జ్ కెపాసిటీ వచ్చి 248 క్యూసెక్ ఉంటే పంప్ హౌస్ హెడ్ వచ్చేసి 43. అలా ఇక్కడ కూడా మళ్ళీ నెంబర్ ఆఫ్ పంపులు వచ్చేప్పటికి 7 ఉంటాయి. అంటే ఫస్ట్ 1, 2 పంప్ హౌస్లు 6 ఉంటాయి, ఇప్పుడు మాత్రం 7 పంప్ హౌస్లు ఉంటాయి, 7 మార్కులు ఉంటాయి చెప్పుకోవచ్చు. కెపాసిటీ డిశ్చార్జ్ ప్రెజర్ అంటే మనకి ఏదైతే వాటర్ ప్రెజర్ వచ్చిందో ఒకటో పంప్ హౌస్ లో 2 కిలోమీటర్లు ఉంటే 2 కిలోమీటర్ ప్రెజర్ ఉంటే రెండో దాంట్లో 1 కిలోమీటర్ ఉంటే మూడో దానికి వచ్చేప్పటికి కిలోమీటర్ డ్యూరేషన్ 57 కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇక్కడ 3 కిలోమీటర్ల మేర ప్రెజర్ ఇక్కడ రిలీజ్ అవుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఇటు సత్తుపల్లి మెయిన్ కెనాల్ వస్తుంది, అప్పుడు ఒక 4 ఉంటుంది సత్తుపల్లి కెనాల్. మళ్ళీ అలా అలా గొల్లగూడెం వరకు వెళ్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ వినాయకపురం కెనాల్ అని ఉంటుంది, అలాగే దమ్మపేట కెనాల్ అని ఉంటుంది, ఇది మధ్యలో ఉంటుంది అనమాట. అట్లాగే ఇటు వచ్చేసి మనకి ఇక్కడ ఆయకట్టు 26,000 ఎకరాలు, డిశ్చార్జ్ 340 వచ్చింది. అలాగే ఇక్కడ దాకా 57 కిలోమీటర్లు ప్రయాణం చేశాక OT9 OT9 అది ఇక్కడ మొత్తం విడిపోతూ ఉంటుంది. చివరగా వెళ్ళేది ఎక్కడికి అంటే పాలేరు రిజర్వాయర్ నుంచి ప్రక్రియ ఉంటుంది. మొత్తానికి చూస్తే ఇది సీతారామ ప్రాజెక్ట్ అనేది మొత్తం సీతారామ ప్రాజెక్ట్ అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లాకే కాదు, తెలంగాణ స్టేట్ కూడా ఒక ప్రసిద్ధిగాంచమైందని చెప్పుకోవచ్చు. ఇది ఒక విధంగా చెప్పాలంటే అధికార పార్టీయా లేకపోతే పార్టీ కుటుంబ నాయకులు ప్రెస్టేజ్ గా తీసుకుంటారు. సీతారామ ప్రాజెక్ట్ తన కలగా పాలేరు ప్రజల కాళ్ళ కడుగుతాననేది రేపు ఆగస్టు 15కే ప్రారంభం కానుందని చెప్పి అక్కడ ఉంటుంది. మన రాష్ట్రానికి సీతారామ ప్రాజెక్టు చాలా అద్భుతమైందని.